వందనాలండి. ఈరోజు December 18. మన అవసరతలన్నీ తీర్చిన క్రీస్తు, తీర్చేవాడు ఆయనే. యెషయా 9:6, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. ఈ వాక్య భాగం ప్రతి క్రిస్మస్ సమయంలో వింటూ ఉంటాం. అనేక రకాల వ్యాఖ్యానాలు కూడా విని ఉండొచ్చు. కానీ ఈరోజు ఇంకో కోణంలో ఆలోచిద్దాం. ఈ ప్రవచనము యేసుప్రభుని గురించి ఆయన జన్మకు ముందే దాదాపు 700 సంవత్సరాల కిందట యెషయా ప్రవక్త ప్రవచించాడు. ఈ వాక్య భాగంలో ఆయన పేర్లు 5 ప్రస్తావించబడ్డాయి. మానవాళికి అనుదిన జీవితాల్లో అవసరమైన అవసరతలన్నీ ఈ నామముల ద్వారా తీర్చబడినట్లు మనం గమనించవచ్చు. ప్రతి మానవునికి నిరీక్షణ కావాలి. జ్ఞానము, నడుపుదల, శక్తి, బలము, సమకూర్పు, సమాధానము ఇవన్నీ కూడా అవసరం. అవన్నీ కూడా ప్రొవైడ్ చేసేవాడు, అవసరతలన్నీ తీర్చేవాడు మన యేసయ్య. మొదటిది ఆశ్చర్యకరుడు. ప్రతి మనిషికి అవసరమైన నిరీక్షణ ఈ పేరులో ఉంది. ప్రభు జననం అన్ని విధాలుగా అసాధారణమైనదిగాను ఆశ్చర్యకరమైనదిగాను ఉంది. ఆయన జన్మ గురించి సమాజంలో అట్టడుగు వర్గపు వారైన గొల్లలకు దూత ద్వారాను, ఉన్నత స్థానంలో ఉన్న జ్ఞానులకు నక్షత్రం ద్వారాను తెలియపరచబడింది. ఆశ్చర్యకర రీతిలో దేవుడు సమస్త మానవాళిని తన కృపలో కుమ్మరిస్తాడు, తన కృప అందిస్తాడు. ఆయన పేరులోనే నిరీక్షణ. ఏ పరిస్థితిలోనైనా ఆయన ఆశ్చర్యకార్యాలు చేస్తాడు కాబట్టి ఆయన మనకు చాలిన దేవుడు అనే సంగతి మనం అర్థం చేసుకోవాలి. రెండవది ఆలోచనకర్త. మానసికంగా మానవులందరికీ జ్ఞానము, నడిపింపు అనే అవసరత ఉంది. సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ఆలోచనకర్త అవసరం. యేసుప్రభు మనకు నమ్మకమైన, సంబంధితమైన, సంపూర్ణమైన ఆలోచనకర్త. మానవుని జ్ఞానము, ఆలోచనలు అశాశ్వతమైనవి కాబట్టి తప్పులు తడకగా ఉంటాయి. కానీ యేసుప్రభు ఆలోచనలు శాశ్వతమైన జ్ఞానం. ఆయన జ్ఞానమూర్తి కాబట్టి తప్పులుండవు. తన నామమును బట్టి నీతిమంతులలో నన్ను నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు అని కీర్తనకారుడు కీర్తన 23:3లో చెప్తాడు. మూడవది బలవంతుడైన దేవుడు. ఈ పేరు మన నైతిక అవసరాలన్నీ తీరుస్తుంది. నైతికంగా చాలా ధైర్యం అవసరమై ఉన్నందున ఆ అవసరత ఈ పేరులోనే మనకు కనపడుతుంది. ఆలోచనకర్తగా మంచి ఆలోచనిస్తే దాన్ని నిర్వర్తించటకు కావలసిన శక్తి సామర్థ్యాలు కూడా ఆయన ఇస్తాడు. పరలోకమందు భూమిపైన సర్వాధికారం గల యేసుప్రభువును కలిగి ఉంటే ఆయన శక్తితో మనకు సమస్తము సాధ్యమవుతుంది.
నాలుగవది నిత్యుడగు తండ్రి. మన శారీరక అవసరాలైన వనరులు, భద్రత, ఆయన సన్నిధి అన్నీ తీరుస్తాడు. ఆయన భూతకాల నిత్యత్వం నుండి భవిష్యత్ కాల నిత్యత్వం వరకు ఉంటాడు కాబట్టి ఆయనను నిత్యుడగు తండ్రి అన్నారు. తండ్రి వల్లే మన అన్ని అవసరాలు తీరుస్తాడు. ఐదవది సమాధానకర్తయగు అధిపతి. దేవునితో సహవాసం కలిగి ఉంటే ఆత్మీయ అవసరత సమాధానం తీరిపోతుంది. యేసుప్రభు మనల్ని దేవునితో సమాధానపరచడానికి ఈ లోకానికి వచ్చాడు అనే సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రత్యామ్నాయంగా శిలువ మరణం పొందినందువల్ల మన పాపాలన్నీ క్షమించబడ్డాయి. అందుకే సమాధానం అనే అంశము నిజమైంది. ప్రస్తుతం కూడా ఈ లోకం ఇవ్వలేని సమాధానం ఆయన ద్వారా మనం పొందుకుంటాం. అది ఎవరూ తొలగించలేరు. ఈ క్రిస్మస్ కాలంలో మన అవసరతలన్నీ ప్రభు ద్వారా తీరిపోతాయని అనుభవపూర్వకంగా మనం తెలుసుకోవాలి. ఆయన మనకు చాలినవాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, మాకు చాలిన దేవా, మా కోసం ఈ లోకానికి వచ్చిన దేవా, మీకు thanks చెప్తూ మిమ్మల్ని ఎప్పుడు కూడా సరిగా అర్థం చేసుకునే దానికి శక్తిని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. God bless you.